ప్రథమ పూజ్య శ్రీగణేశుడికి, సేనాపతి కార్తికేయుడికి అనేక ధన్యవాదాలు. మీరిద్దరూ ఈ పరిస్థితిని చక్కదిద్దకపోతే మాకంటూ కార్యకలాపాలు స్తంభించిపోయేవి. స్వర్గంలో ధనమే లేకపోతే నేను ఎవరిని సంరక్షించుకోవాలి?
శుంభా, ఏమన్నావు నువ్వు? మా దేవతలందరినీ యమలోకానికి పంపుతావా? ఇక అక్కడ అక్కడ మేమంతా నీ ఆదేశాలు పాటిస్తూ అక్కడికొచ్చే ఆత్మలను లెక్క పెట్టాలా? ఇప్పుడు చూడు, స్వర్గం మీ అసురుల చేజారిపోయింది. చివరికి ఇప్పుడు పాతాళ లోకం కూడా నీకు మిగల్లేదు శుంభా.
ప్రస్తుత పరిస్థితుల్లో మీ అసురులంతా యమలోకానికి వెళ్ళక తప్పదు. ఏం భయపడకండి, నేనే యమరాజుకు స్వయంగా చెప్తాను. అక్కడికి వెళ్ళి ప్రేతాత్మలతో కలిసి ఈ జూదమాడుకునే అవకాశమిమ్మని. ఏం మిత్రమా శుంభా, ఆలోచన బాగుంది కదూ?
లేదు దేవేంద్ర, మనమీ అసురుల వంటి వాళ్ళం కాదు. మనం మోసంతో గెలిచి వారి పాతాళంపై అధికారాన్ని కోరుకోకూడదు. అసురులవన్నీ వారి వద్దనే ఉంటాయి. ఎందుకంటే ఇతరుల సంపదలను ఆశించే లోభదృష్టి ఎవ్వరికీ మంచిది కాదు. కనుక అసుర మహానాయక, మీరెవ్వరూ ఇక్కడి నుండి ఎక్కడికి వెళ్లాల్సిన అవసరం లేదు. కానీ మీరు మీ మాయాపాచికలతో మా నుండి గెలుచుకున్నవన్నీ మాత్రం మాకు తిరిగిస్తే చాలు.
వాటిపై మా అధికారం స్థిరపడిపోయింది బాలక. వాటిని నేనెందుకు ఇస్తాను? ఏది ఇచ్చే ప్రసక్తే లేదు, ఏది ఇవ్వను.
అసుర మహానాయకుడి నిర్ణయం సరైనదే. మా వంటి వీరాధివీరులు ఉండగా ఈ పిరికి దేవతలకి ఏమీ ఇవ్వవలసిన అవసరం లేదు.
యుద్ధం చెయ్యాల్సి వస్తే ఏ మాత్రం వెనుకొంజ వెయ్యకూడదు. అసురులు ఈ విజయాన్ని ఓటమిగా మారనివ్వకూడదు.
మేము ఈ దేవతలకు
మా అసురుల శక్తి ఏమిటో రుచి చూపించక తప్పదు.
ఈ దుష్టులు యుద్ధం చేయాలని చూస్తున్నారు.
అసుర మహానాయక శుంభ, మన మధ్య జరిగిన ఒప్పందాన్ని అతిక్రమించటం మీకు ఏమాత్రం న్యాయం కాదు.
అదీకాక మాయాపాచికలతో ఆడిన కపట నాటకం మీ విజయం కాదు. కనుక ఆ గెలుపు ద్వారా పొందిన వాటిపై మీకు ఎలాంటి అధికారం ఉండదు మహానాయక.
మా భవనానికొచ్చి న్యాయాన్యాయాలు ధర్మాధర్మాల గురించి పాఠాలు చెప్పేంతటి దురహంకారం ప్రదర్శించేంత ధైర్యమా నీకు? మీ షరతులు వర్తించవిక్కడ. నా నిర్ణయం ఒక్కటే. నేను ఈ దేవతల నుండి గెలుచుకున్నవేవి ఎట్టి పరిస్థితుల్లోనూ తిరిగివ్వను, తిరిగివ్వను. ఎందుకంటే దేవరాజును నేను.
ఎందుకిలా ప్రవర్తిస్తున్నావు? ఇలాంటి సమయాల్లో క్రోధావేశాలకు లోనవ్వటం మంచిది కాదు. వాటి ఫలితం భయంకరమైన పరిణామాలకు దారితీయవచ్చు.
ఈ అసురులకు అసలు విచక్షణ జ్ఞానం అనేదే లేదు. ఎవరూ కూడా ఇంత దారుణంగా ప్రవర్తించరు. మొదటిసారిగా చూస్తున్నాను ఇంత బలగర్వాన్ని.
అందర్నీ బంధించండి, తీసుకెళ్లి కారాగారంలో పడవేయండి. ఇంకా ఈ గణేశుడికి సంకెళ్ళు వేసి నా దగ్గరకు ఈడ్చుకొని రండి. తను చేసిన అవమానానికి తగిన ప్రతీకారం తీర్చుకుంటాను.
మహాదేవ పుత్రుడు ప్రథమ పూజ్య గణేశుడి పట్ల ఇంత దుర్మార్గంగా ప్రవర్తించడం అంటే చేజేతులా ప్రమాదాన్ని కొని తెచ్చుకోవటమే.
ఇంకా మా విద్యుత్ శక్తికి
బందీ అవ్వక తప్పదు.
వద్దన్నయ్య, దయచేసి మీరేం చేయకండి.
గణేశుడు ఎందుకు ఆపుతున్నాడు నన్ను?
వారిని నేనే ఎదుర్కొంటానన్నయ్య.
పదండి పదండి, త్వరగా పదండి, త్వరగా బయటికి పదండి, పదండి తొందరగా.
నా రాజభవనానికి వచ్చి నా పైన, నా సేనాధిపతుల పైన బలప్రయోగం చేశావు నువ్వు. మా అసురులందరినీ బాధ పెట్టావు నువ్వు. అందుకు నీకు తగిన శిక్ష విధిస్తాను, కాసుకో.
ఇదెక్కడి అతి ప్రకాశం? నాకు కళ్ళు బయలు గమ్ముతున్నాయి సోదరా.
నాకు ఏమీ కనబడడం లేదు.
ప్రథమ పూజ్య గణేశుల వారి మహాశక్తిని ఈ దుష్ట అసురులు ఎలా ఎదిరించగలరు?
ఇది ఎలాంటి దివ్య ప్రకాశం! ఏకంగా నా కంట్లోనే మెరుపులు సృష్టిస్తోంది.
ప్రథమ పూజ్య శ్రీ గణేశ, మేము కృతార్థులమైనాము. తమరు మమ్మల్ని కేవలం రక్షించడం మాత్రమే కాదు, తమరి విరాట రూపాన్ని దర్శించుకునే అవకాశం కల్పించారు మహాప్రభు.
ఇదేమిటి? ఈ మహాదేవ పుత్రుడు ప్రథమ పూజ్య గణేశుడు విరాట్ రూపంలో దర్శనమిస్తున్నారు. కానీ ఆ దివ్య దర్శనం నాకెందుకు కలగడం లేదు? నేను మహర్షినే కదా, మహాదేవ భక్తుడను. అయినా నాకు శ్రీ మహాగణపతి దివ్య దర్శన భాగ్యం ఎందుకు కలగడం లేదు? నాకు దర్శనమివ్వండి ప్రభు, నాపై దయ చూపించండి. దయచేసి తమరి విరాట్ రూపాన్ని దర్శించుకునే అవకాశం లేకుండా చేయకండి.
అసురగురు శుక్రాచార్య,
నాకు తమరి మాటలు వినిపిస్తున్నాయి ప్రభు, కానీ నేను మిమ్మల్ని చూడలేకపోతున్నాను.
తమరు నన్ను చూడలేకపోతున్నారు. ఎందుకంటే తమరికి సత్పురుషుల కంటే దుర్మార్గాల సాంగత్యమే ప్రధానం. మనం ఎవరితో కలిసి ఉంటామో క్రమంగా వారిలాగే తయారవుతాము. తమరు దేవాతి దేవుడైన మహాదేవుడి ఆదేశాల మేరకే అసురులకు మార్గదర్శనం చేయాలి. ఇది సత్యం. కానీ అసురులతో కలిసి వారి దుష్కృత్యాల్లో మీరు ప్రభావితులయ్యారు. ఆ దుర్మార్గుల ఫలితం మీ ఋషిత్వం మీద కూడా పడింది. నా దర్శనం లభించాలంటే మీరు మీ మనసును శుద్ధి చేసుకోవాల్సి ఉంటుంది. అందుకు శివ పంచాక్షరి మంత్రాన్ని జపించండి.
ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ.
ప్రభు.
ఓ గురుదేవ శుక్రాచార్య, తమరు అసురులకు గురువులు, వారికి పితృ సమానులు. వారికి మార్గదర్శనం చేస్తూ వారికి విజయాన్ని అందించడమే తమరి కర్తవ్యం. కానీ మీరు ఒక విషయాన్ని తెలుసుకోవాల్సి ఉంటుంది. మోసం కపటాలను ఆశ్రయించి మీరు మీ లక్ష్యాన్ని చేరుకోలేరు. ఈరోజు మీరు చేయబోయిన పని ఏమిటి? జూదం లాంటి క్రీడని అడ్డు పెట్టుకొని దేవేంద్రుడి నుండి వారి సింహాసనాన్ని, వారి పదవిని వారి నుండి సంగ్రహించే ప్రయత్నం చేశారు. ఇంతకు ముందు కూడా దేహసుర సంగ్రామాలు ఎన్నో జరిగాయి. శుంభుడు తమరి మార్గదర్శనంలో స్వర్గంపై ఆధిపత్యాన్ని స్థాపించే ప్రయత్నం చేశాడు. ఈనాటి మీ ప్రవర్తన అత్యంత హేయము, నికృష్టమైన కర్తవ్యం. మీరు మీ ఔన్నత్యాన్ని ఇంతగా పతనం చేసుకోవాల్సిన అవసరం ఏమొచ్చింది గురుదేవా? అయినా ఇందులో శుక్రాచార్యుల వారిదెంత తప్పుందో మీ తప్పు అంతే ఉంది దేవేంద్ర. అవును దేవేంద్ర, ఇప్పుడు ఒక విషయం చెప్పటం చాలా అవసరం. ఈ ద్యూత క్రీడను ఆడించిన అసుర గురువు శుక్రాచార్యుడు ఎంత తప్పు చేశారో ఈ ఆటలో పాల్గొనడం ద్వారా మీరు అంతే తప్పు చేశారు. సరదాగా మొదలుపెట్టిన ఆటని పందాల వైపుకు తీసుకువెళ్తున్నప్పుడే వారి కుట్రలేమిటో మీరు ముందే అర్థం చేసుకోవలసింది. ఆ క్షణమే ఆపేయాల్సింది. మీరు పసిబాలుడు కాదు, దేవతలకే రాజు మీరు. అలాంటి మీరు మీ వివేకాన్ని ఎలా పోగొట్టుకున్నారు? దేవేంద్రుడి వయ్యుండి ద్యూత క్రీడలో ఎందుకు ఇరుక్కుపోయారు? మీకు తెలియంది కాదు కదా. ఈ ద్యూత క్రీడలో సంభవించే ఫలితాల వల్ల ఏం జరుగుతుందో, జూదం పతనానికి మూలం. ఇక్కడికి మీరు దేవేంద్రుడిగా వచ్చారు, కానీ చూస్తుండగానే మీ సర్వస్వాన్ని పణంగా పెట్టారు మీరు. గౌరవం, మర్యాద, సిరి సంపదలు సర్వం పోగొట్టుకున్నారు మీరిక్కడ. అంతకంటే బాధాకరమైన విషయం ఏమిటంటే, చివరికి కేవలం మీ అధికారమే కాకుండా దేవతలందరి సమష్ట అధికారము ఉండేవాటిని కూడా మీరే పణంగా పెట్టేశారు. అక్కడితో ఆగలేదు, మీరు మీ మాతని, మా అందరి మాతని, కామధేను మాతని కూడా పణంగా పెట్టి ఆడారు. మీరు చేసిన పనికి మీరు తలదించుకునే పరిస్థితి వచ్చింది. గుర్తుంచుకోండి, ద్యూత క్రీడ ఈ జూదంలో పాలు పంచుకోవడానికి సిద్ధపడేవారు స్వయంగా పతనానికి సిద్ధపడుతున్నారనే అర్థం.
జూదంలో పాల్గొన్నవాడు క్రమంగా సంపదలన్నీ కోల్పోవడమే కాదు, తన వారందర్నీ కూడా కోల్పోతాడు. అందుకు ఉదాహరణ ఈరోజు దేవేంద్రుడు తనే కాక తన దైవాలని, దేవతలని, దైవత్యాన్ని కోల్పోవడమే. అందుకు చరిత్రే సాక్ష్యంగా నిలబడింది. ప్రపంచంలో ఎక్కడ ఏ రూపంలో ద్యూత క్రీడ జరిగినా వారికి అన్ని విధాలా పతనం సంభవిస్తుందనే నిరూపిస్తుంది.
ప్రథమ పూజ్య శ్రీ గణేశ, నా వల్ల పెద్ద పొరపాటు జరిగింది. నేను నా దురాశ దుశ్చర్యల వల్ల సిగ్గుపడుతున్నాను ప్రభు. నేనిప్పుడే వాగ్దానం చేస్తున్నాను, ఇటువంటి తప్పు మరెప్పుడూ జరగనివ్వను. దయచేసి క్షమించండి ప్రభు, క్షమించండి నన్ను.
నాకేమవుతుంది? ఎందుకింత భరించరాని బాధ కలుగుతుంది? ఇలాగే ఉంటే త్వరలో నేను గుడ్డివాణ్ణి అయిపోతాను.
ఎందుకు ఇలా జరుగుతుంది? క్రమంగా ఈ అసురులందరి దృష్టి ఎందుకు క్షీణించిపోతుంది?
నా ఈ విరాట్ రూపాన్ని సందర్శించుకోవటం అందరికీ సాధ్యం కాదు అసుర గురువర్య శుక్రాచార్య. ఈ అసురుల సాంగత్యం కారణంగా తమరు నన్ను చూసే అవకాశం లేదు. కానీ శివ పంచాక్షరి మంత్రాన్ని జపించి మీ మనసుని శుద్ధి చేసుకొని నా పంచముఖి రూపాన్ని దర్శించుకునే అర్హత పొందారు. మీరు మహర్షి కావడం వల్లే మీరు నన్ను సందర్శించుకునే అవకాశం కలిగింది. నిజానికి దేవతలు కూడా నా రూపాన్ని దర్శించుకోవటం కఠినంగానే ఉంటుంది. ఎవరైతే తమ జీవితాన్ని మనసు, మాట, కర్మాచరణల్లో స్వచ్ఛంగా ఉంచుకుంటారో, నా పట్ల సంపూర్ణ భక్తి భావాలతో ఉంటారో వారు మాత్రమే నా పంచముఖి రూపాన్ని ఎలాంటి కష్టం లేకుండా చూడగలరు. శుంభ నిశుంభులు, చండముండాసురులు, రక్తబీజుడు, ధూమ్రలోచనుడు, వీరి ఆలోచనలు, కర్మాచరణలు అన్నీ దుర్మార్గాలే. అందువలనే వారి కన్నులు నా తేజాన్ని సహించలేకపోతున్నారు. ఒకవేళ వారు ఎవరైనా కళ్ళు తెరిచి చూడాలనుకుంటే ఆ సమయంలో వారి దృష్టిహీనులైపోతారు.
ఇంకా సమయం మించిపోలేదు. మీరు మీ తీరుని మార్చుకోండి శుక్రాచార్య. ఆ శుంభ నిశుంభులు వారి సేనాపతులకు బ్రహ్మదేవుడు మహాదేవుల వరప్రసాదం లభించవచ్చు. కానీ వారొక విషయాన్ని మర్చిపోతున్నారు. ఒకవేళ వారి వారి పరిధుల్ని మర్చిపోయినట్టయితే అందుకు తగిన శిక్ష అనుభవించక తప్పదు. వారిని శిక్షించే శక్తి చండ ప్రచండ మహాశక్తి వారికి అతి భయంకరమైన మరణం సంభవించేలా చేస్తుంది. చివరికి వారి శవాన్ని కూడా గుర్తుపట్టలేరు శుక్రాచార్య. అందువల్ల ఇలాంటి పరిస్థితుల్ని పునరావృతం చెయ్యకండి. చేస్తే మళ్ళీ దేవాసుర సంగ్రామం తప్పదని గుర్తుంచుకోండి. మీ శిష్యులైన ఈ అసురులు ఎంత బలవంతులైనప్పటికీ కూడా ధర్మం పట్ల వారికున్న అవిశ్వాసం, అవివేకం నిండిన కార్యాచరణలే వారి విజయాన్ని అడ్డుకుంటాయి.
దయ చూపండి, మమ్మల్ని రక్షించండి ప్రభు.
గురుదేవ శుక్రాచార్య, ఇదే మీకు అసురులకి నా హెచ్చరిక. అన్నయ్య, మనం ఇంకా వెళ్దాం పదండి.
మిమ్మల్ని ఎక్కడికి వెళ్ళనివ్వను. నేను మిమ్మల్ని ఇక్కడే అంతం చేస్తాను.
శుంభ, వారిని అడ్డుకునే ప్రయత్నం చేయవద్దు. వెళ్ళనివ్వు వారిని. వారి నుండి మనం పొందినవన్నీ సగౌరవంగా ఇచ్చి పంపించు.
గణేశుడి యొక్క మాటలు శుక్రాచార్యుల వారిపై పనిచేసినట్లుగా కనిపిస్తున్నాయి. కానీ ఈ మార్పు ఎంతకాలం ఉంటుంది?
నీకు దేవేంద్రుడికి మధ్య ఒక ఒప్పందం జరిగింది. ఆ నియమాన్ని పాటించక తప్పదు. ఆ దేవతల సిరి సంపదల్ని తీసుకుని వెళ్ళనివ్వు.
కష్టపడి సంపాదించుకున్న దాన్ని ఇష్టపడి పెంచుకోకుండా నష్టపోవాల్సి వస్తుంది.
మా పాతాళం మళ్ళీ తన వైభవాన్నంతా కోల్పోతుంది.
అసుర భండాగారం నుండి సంపదలు వెళ్ళిపోతున్నాయి.
పాతాళంలోని వృక్షాలన్నీ ఎండిపోతున్నాయి. అంటే ప్రకృతి మన మీద ఆగ్రహం ప్రకటించింది.
ఆ కల్పవృక్షం స్వర్గలోకం చేరగానే అసురుల సకల భోగభాగ్యాలు వెళ్ళిపోయాయి.
మా అఖండ విజయాన్ని అనూహ్య పరాజయంగా మార్చేశారు ఈ అన్నదమ్ములు.
చూస్తుంటే మీరెంతో బాధపడుతున్నట్టు అనిపిస్తుంది. కానీ మీరు ఏమాత్రం బాధపడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే మీరు మీ మణిమాణిక్యాల్ని, ధనరాశుల్ని స్వర్గానికి పంపించారు. కానీ అవన్నీ తిరిగి మీ భండాగారానికే చేరుకున్నాయి. ఎందుకంటే మేము మీ అసురులలాగా అనుచిత మార్గాలలో సాధించుకున్న ఏ సంపదల్ని స్వంతం చేసుకోము.
మేము ఇక్కడికి ఏం సాధించడానికి వచ్చామో దాన్ని సాధించాము. ఇక్కడ అన్ని యథాస్థితికే చేరుకున్నాయి. మనం కూడా యథాస్థితికి చేరుకోవడం మంచిది గణేష.
ఇదేమిటి? ప్రథమ పూజ్య గణేశుడు, సేనాపతి కార్తికేయుడు కనీస భోజనం కూడా చేయలేదు.
మోసం చేసింది మేము కాదు, మీరు చేశారు అసుర మహానాయక. మాయాపాచికలను ఉపయోగించి అన్యాయానికి పాల్పడిన వారు మీరే కదా.
బహుశా దేవతలకు మోసం జరుగుతున్న సంగతి వారికి ముందే తెలిసి ఉండవచ్చు. అందుకే మోసగించడానికి ప్రయత్నించే వారి ఆతిథ్యం స్వీకరించడానికి వారెంత మాత్రమూ అంగీకరించారు.
నిజం బయటపడిన తర్వాత కూడా తప్పు దిద్దుకోని వారు శిక్షకు గురికాక తప్పదు, తగిన మూల్యం చెల్లించుకోక తప్పదు.